గృహస్థ ధర్మమే శ్రేష్టమైంది, జ్యేష్ఠమైన ధర్మం. మన సిద్ధాంతం ప్రకారము గృహస్థాశ్రమము ఉత్తమమైనది. నాలుగు ఆశ్రమాలు ఉంటాయి. బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, తర్వాత సన్ వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం. ఇందులో గృహస్థాశ్రమమే శ్రేష్టమైనది, జ్యేష్ఠమైనది. గృహస్థాశ్రమం లోపల భార్యాభర్తలు సమాన గుణకర్మ స్వభావాలు కలిగి ఉండాలి. గృహస్థాశ్రమంలోనికి రావడానికి కారణము ధర్మార్థ కామోక్షాలను సాధించడం కోసం. ధర్మార్థ కామమోక్షాలు వాళ్ళు సాధించడమే కాదు, ప్రపంచంలోని మానవులందరూ సాధించడం కోసం గృహస్థులే సహకరిస్తారు. సన్యాసి కానీ, వానప్రస్థి కానీ, బ్రహ్మచారులు కానీ గృహస్థుల మీదనే ఆధారపడి జీవిస్తారు. గృహస్థాశ్రమములో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నప్పుడు మాత్రమే ధర్మార్థ కామమోక్షాలు వాళ్లకు లభిస్తాయి, ప్రపంచానికి లభిస్తాయి. కానీ గృహస్థ ధర్మం లోపల పొరపాట్లుంటే ప్రపంచానికి చాలా నష్టం ఉంది. చాలా ముఖ్యమైన ఆశ్రమం ఇది గృహస్థాశ్రమం. మ్యారీడ్ లైఫ్ అనేది అన్నిటికంటే గొప్పది. మ్యారీడ్ లైఫ్ లోపల భార్యాభర్తలు ఇద్దరు సమాన గుణ కర్మ స్వభావాలు కలిగి ఉండాలి. దానివల్ల సమాన గుణకర్మ స్వభావాలు ఉన్న వాళ్ళు వాళ్ళ మధ్య బంధము దృఢంగా ఉంటుంది. బంధము బలహీనం కావడానికి కారణము ఇద్దరు గుణం విషయంలో కానీ, కర్మ విషయంలో కానీ, స్వభావం విషయంలో వేరువేరుగా ఉన్నప్పుడే అది బంధము బలహీనంగా ఉంటుంది. బలహీనంగా బంధం ఉంటే వాళ్ళు ధర్మార్థ కామోక్షాలు సాధించలేరు. కనుక పెళ్ళికి ముందు భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ యొక్క గుణకర్మ స్వభావాలు సమానంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఒకవేళ పెళ్ళి అయిందనుకోండి, వాళ్ళ లోపల కొంత ఏవి మంచి గుణాలు ఉన్నాయి, ఏవి చెడు గుణాలు ఉన్నవి, ఏవి మంచి కర్మలు ఉన్నవి, చెడు కర్మలు ఉన్నవో తెలుసుకొని మంచి కర్మలు ఉన్న వాళ్ళను ఫాలో కావాలి, మంచి గుణం ఉన్న వాళ్ళను, మంచి స్వభావం ఉన్న వాళ్ళను ఫాలో కావాలి. భార్యలో లోపించిన, భర్తలో లోపించిన ఇంకొకరిని అనుసరించవచ్చు.
భార్య లోపల కొన్ని మంచి గుణాలు ఉండొచ్చు, అవి భర్త అనుసరించాలి. భర్త లోపల కొన్ని మంచి గుణాలు ఉండొచ్చు, భార్య అనుసరించాలి. అదేవిధంగా కర్మల స్వభావం కూడా మంచివి ఎవరి దగ్గర ఉన్నా వాళ్ళు అనుసరించాలి. ఈ విధంగా కూడా ఇద్దరి గుణకర్మ స్వభావాలు సమానమైపోతాయి. అప్పుడు సమాన గుణకర్మ స్వభావాలు ఉండడం వల్ల సంతోషం కూడా అధికమవుతుంది. ఎప్పుడు హ్యాపీగా ఉండగలరు, సాధించడం అధికమైపోతుంది, పుణ్యం అధికమవుతుంది. అందుకే మహర్షి దయానందుడు అంటాడు, సమాన గుణకర్మ స్వభావం లేని వాళ్ళు పెళ్లి చేసుకోవడం కంటే బ్రహ్మచారులుగా ఉండడం మేలని. ఎందుకంటే గృహస్థాశ్రమం లోపల సుఖము రెట్టింపు కావాలి, దుఃఖం కాదు రెట్టింపు అయ్యేది. మనము గృహస్థాశ్రమం స్వీకరిస్తున్నామంటే సుఖాన్ని రెట్టింపు చేసుకోవడం కోసం, దుఃఖాన్ని క్షీణింపజేసుకోవడం కోసం. సమాన గుణకర్మ స్వభావాలు ఉంటే ఏమవుతుంది? సుఖం రెట్టింపు అవుతుంది, దుఃఖం క్షీణిస్తుంది. సమాన గుణకర్మ స్వభావాలు లేకుంటే దుఃఖం రెట్టింపు అవుతుంది, సుఖం క్షీణిస్తుంది. కనుక ప్రపంచానికి ముఖ్యమైన, ఈ సృష్టి విధానానికి ముఖ్యమైనది గృహస్థాశ్రమం. ఆ గృహస్థాశ్రమం లోపల భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి. సత్యము ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపు ఉండాలి, భార్య కానీ భర్త కానీ. ఏ విధంగా ఉండాలంటే భార్య భర్తకు అమ్ముడు పోయేవి పోయినా అనే భావనతో, భర్త కూడా భార్యకు అమ్ముడు పోయినా అనే భావంతో ఉండాలి. అంత డెడికేషన్తో ఉండాలి. దీని అర్థం ఏంటంటే భర్త అనుకోవాలి నేను భార్యకు అమ్ముడు పోయినా అని, భార్య అనుకోవాలి నేను భర్తకు అమ్ముడు పోయినా అని. అంటే ఈ డెడికేషన్ అనేది చాలా ముఖ్యమైనది. అంటే ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. కానీ నేను ఎక్కువ నేను ఎక్కువ అనే భావన మంచిది కాదు. ఈగో, అహంకారము భార్యాభర్తల మధ్య చిచ్చును పెడుతుంది. కనుక అహంకారం ఉండకూడదు. ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. మంచి లోపల పోటీ పడాలి. నేను నా భార్య కంటే మంచుకుంటానని భర్త, నేను నా భర్త కంటే మంచుకుంటానని భార్య, మంచిలో పోటీ పడాలి. అది గృహస్థాశ్రమానికి ఎంతో ముఖ్యమైనది. మనుమహారాజు అంటాడు, భార్యాభర్తలు సమానంగా పోటీపడి గౌరవించుకోవాలని. గృహస్థాశ్రమము, గృహస్థ ధర్మం అనేది ఈ ప్రపంచం మీద చాలా ఎఫెక్ట్ చూపెడుతుంది. ప్రపంచం దుర్మార్గం కావడానికి వెనకాల ఈ గృహస్థాశ్రమే ఉంది. దుర్మార్గులు పుట్టడానికి, ఎందుకంటే సంతానం కూడా సమాన గుణకర్మ స్వభావాలు ఉన్న వాళ్ళకి ఉత్తమ సంతానం లభిస్తుంది.
వ్యతిరేక గుణకర్మ స్వభావాలు ఉంటే దుస్సంతానం లభిస్తుంది. అంటే ఆ సంతానము సమాజాన్ని ఏర్పరుస్తుంది. సమాన గుణకర్మ స్వభావాలు లేని దంపతులు ఎక్కువగా ఉంటే ఆ సమాజం లోపల దుర్మార్గులే పుడతారు. అంటే అది వాళ్ళ జీవితానికి కాదు, సమాజానికి కూడా, ప్రపంచానికి కూడా నష్టం చేస్తుంది. సమాన గుణకర్మ స్వభావాలు లేకపోవడం వల్ల దుష్ట సంతానం కలుగుతుంది. కనుక దుష్ట సంతానము ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. కనుక గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు మా వెనుక ప్రపంచం ఉంది, మేము బాగులేకుంటే ప్రపంచం బాగుండదు అనే భావనతో ఉండాలి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటూ మంచి సంతానాన్ని కలిగి కలిగి ఉండాలి, కలిగించాలి. సుసంతానము ఇవ్వడం అనేది పుణ్యకర్మ అవుతుంది. దుష్ట సంతానాన్ని ఇస్తే మహాపాపం అవుతుంది. గృహస్థాశ్రమం అనేది చాలా ముఖ్యమైనది. గుణకర్మ స్వభావాలు చూసుకోవాలి పెళ్ళికి ముందు. అది సైంటిఫిక్. సేమ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలి. ఉన్నప్పుడే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ బాగుంటుంది, వాళ్ళ సంతానం కూడా బాగుంటుంది. దానివల్ల సమాజానికి కూడా మేలు జరుగుతుంది.